ప్రభుత్వ గురుకుల పాఠశాలలో మౌలిక వసతుల ఏర్పాటుకు తమ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందని బోధన MLA సుదర్శన్ రెడ్డి అన్నారు. ఎడపల్లి మండల కేంద్రంలోని బాలికల గురుకుల పాఠశాలలో అరవై లక్షల వ్యయంతో నిర్మిస్తున్న ప్రిన్సిపల్ సిబ్బంది భవనం స్థల పరిశీలన చేశారు. గత ప్రభుత్వం గురుకుల పాఠశాలలో మౌలిక వసతులను పూర్తిగా విస్మరించిందని అన్నారు. తాము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా బాలికల కనీస సౌకర్యాలను దృష్టిలో పెట్టుకుని సహాయ సహకారాలు అందించినట్లు తెలిపారు. ఉపాధ్యాయులు కూడా తమ ఉత్తమ బోధన ద్వారా బాలికల్లో ఉత్తీర్ణ శాతం గణనీయంగా పెంచాలని అన్నారు. ప్రభుత్వం బాలికల విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుంది అన్నారు. సిబ్బంది బాలికలకు మరుగుదొడ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. పాఠశాల ఆవరణలో పాములు, ఇతర క్రిమి కీటకాలు రాకుండా జాగ్రత్త వహించాలని సిబ్బందికి సూచించారు.
ఈ దరిద్రం మొత్తం.
బాగున్నా. ఎట్లున్నాడు నాన్న? బాగున్నా?
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!